గోవిందాయ నమః. అందరికీ జయ శ్రీరామ్. ఈ వీడియో నేను అత్యంత ప్రేమతో, సహృదయంతో, సుహృద్భావంతో చేస్తున్నాను. ఇందులో ఎవరి పట్ల ద్వేషం కానీ ఎవరిని టార్గెట్ చేయడం కానీ లేదు. భగవద్గీతలో విపరీత జ్ఞానం గురించి కూడా ప్రస్తావన ఉంటుంది. అంటే ఏంటంటే జ్ఞానాన్ని జ్ఞానంగా అందుకోకుండా విపరీతమైన భావజాలంతో వర్తించడం అని దాని ఉద్దేశం. కొబ్బరిమట్ట అని ఏదో ఒక సినిమా ఒకటి వచ్చింది, కామెడీ సినిమా. ఆ సినిమా సీన్స్ కూడా కొన్ని కొన్ని కామెడీ సీన్స్ మనకి ఈ ఫోన్లో స్క్రోల్ చేస్తున్నప్పుడు కనపడుతూ ఉంటాయి. దాంట్లో ఒక సీన్ చూశాను నేను. కొత్త దంపతులకి వివాహమయ్యి శోభనం గదిలోకి వెళ్తారు. వాళ్ళు వెళ్ళగానే వాళ్ళ ఇంట్లో ఇతర కుటుంబ సభ్యులు, అన్నదమ్ములు అందరూ కలిసి చేప దిండు దుప్పటి కూడా తీసేసుకొని మొత్తం ఆ రూమ్లోకి వెళ్ళిపోతారు. మాకు మొదటి నుంచి ఇంట్లో కుటుంబ సభ్యులు కలిసి తింటాము, కలిసి ఒకే చోట నిద్రపోవడం అలవాటు, కాబట్టి మీ శోభనం గదిలో <laughs> మేము కూడా నిద్రపోతాము అంటారనమాట. అంటే కామెడీ. ఇప్పుడు కొందరు సనాతన ధర్మం పేరుతో చేస్తున్న పనులు అలాగే ఉన్నాయి. అసలు వీళ్ళు సనాతన ధర్మంలో వాళ్ళ, లేకపోతే ఎవరన్నా క్రిస్టియన్ కోవర్ట్సా, లేకపోతే నాస్తికులా, ఎవరో నాకు కూడా కరెక్ట్గా తెలియదు. కానీ సోషల్ మీడియాలో పోస్టులు పెడుతూ ఉంటారనమాట. అలాంటి పోస్ట్ ఒకటి నేను చూశాను. ఇంతకీ ఈ పోస్ట్ సారాంశం ఏంటి అంటే, గణపతిని పూజించని సాంప్రదాయాలు కూడా కొన్ని ఉన్నాయని విని చాలా ఆశ్చర్యం కలిగింది నాకు. ఏమిటో ఈ పిచ్చి, ఏమిటో ఈ వెర్రి, ఇలా ఉన్నాయి ఆ పోస్టులు. ఇప్పుడు ఒక ఇల్లు ఉందనుకోండి, ఆ ఇంట్లో నాలుగు బెడ్రూమ్లు ఉన్నాయి అనుకుందాం. ఆ కుటుంబ సభ్యులు వచ్చి భోజనాలు చేసి ఎవరి బెడ్రూమ్లోకి వెళ్ళి వాళ్ళు పడుకుంటారు. ఒకే కుటుంబం అయినా కూడా ప్రైవసీ అనేది ఒకటి ఉంటుంది. ఇప్పుడు ఐక్యత అనే పేరుతోటి మీరు ఇలాగ నలుగురు నాలుగు బెడ్రూమ్లో పడుకోవడం ఇష్టం లేదు నాకు, మొత్తం అందరూ ఇరుగ్గా ఉన్న ఒకే బెడ్రూమ్లో దూరి ఒకరినొకరు వాటేసుకొని ఒకరి మీద ఒకరు కాళ్ళు చేతులు వేసుకొని పడుకుంటామే ఐక్యత అంటే అది ఎంత హాస్యాస్పదంగా ఉంటుందో ఆలోచించండి ఒకసారి. ఐక్యత అనేదానికి అర్థం అదే, దాన్ని ఐక్యత అంటారా? ఎవరి బెడ్రూమ్లో వాళ్ళు ఉన్నా వాళ్ళందరూ లెగిస్తే కష్టపడి వారి వారి విధులు నిర్వర్తించేది ఆ కుటుంబ అభివృద్ధి కోసమే. అలాగే ఎవరి ప్రైవసీ వాళ్ళకు ఉంటుంది, ఎవరి స్వేచ్ఛా స్వాతంత్ర్యాలు కూడా వాళ్ళకు ఉంటాయి. అవునా కదా? అలా లేకపోతే ఆ ఇంట్లో బ్రతకడం బానిసత్వం అవుతుంది. సనాతన ధర్మంలో కూడా స్వేచ్ఛా స్వాతంత్ర్యాలు లేదా ప్రైవసీ అనేది ఉంది. దానికి చాలా ఇంపార్టెన్స్ ఇచ్చారన్న విషయాన్ని కూడా కాస్త గ్రహించాలి. ఇతర మతాల్లో ఈ మా దేవుడు ఇతన్ని నేను నమ్మాలి, నమ్మకపోతే నరకం అంటారు. అవునా కాదా? మనకు ఆ విధంగా ఏ గ్రంథంలోనూ కానరాదు. శివుడిని నమ్మాలి, శివుడిని నమ్మడం వల్ల నరకానికి వెళ్తారు. లేదా విష్ణువుని మాత్రమే పూజించాలి, పూజించకపోతే నరకానికి పోతారు. గణపతిని మాత్రమే పూజించాలి, పూజించకపోతే నరకానికి వెళ్తారు. లేదా ఈ దైవాన్ని అందరూ పూజించాల్సిందే, పూజించి తీరాల్సిందే అనే రూల్ లేదు. ఉదాహరణకి విష్ణువునో రాముడినో కృష్ణునో అందరూ ఖచ్చితంగా ఇంట్లో పెట్టుకుని పూజ చేసి తీరాల్సిందే, లేకపోతే నరకానికి వెళ్తారు అనేది సనాతన ధర్మంలో ఉండదండి. భారతదేశం అంటేనే భిన్నత్వంలో ఏకత్వం. ఈ స్లోగన్ ఎందుకు వచ్చిందంటే సనాతన ధర్మంలో నుండి ఈ స్లోగన్ వచ్చింది. సనాతన ధర్మం అంటేనే భిన్నత్వంలో ఏకత్వం. ఎన్నో సాంప్రదాయాలు ఉన్నాయి, సిద్ధాంతాలు ఉన్నాయి, ఆగమాలు ఉన్నాయి, ఆచార వ్యవహారాలు ఉన్నాయి.
ఆయా ఆచార వ్యవహారాలను అనుసరించి నడుచుకునే వాళ్ళు నడుచుకుంటూ ఉంటారు. అందరూ అన్నీ చేసి తీరాలి అనేది రూల్ లేదు అసలుకి. ఈ మధ్య ఒక పెద్ద ఆయన ఇంటర్వ్యూ చూశాను. ఆయన ఏమంటాడంటే, ఈ మనుష్య నిర్మిత ఆగమాలు అంటాడనమాట. ఆగమాలు మనుష్యులు నిర్మించారట, అంటే మనుష్యులు రాసి పడేశారట. అలాగా మనుష్యులు కావాలని కుతంత్రాలతోటి ఆగమాలు రచించి ఈ ఆగమాలలో ఏదో ఒకే దేవుడిని ఒకే సంప్రదాయాన్ని చూపిస్తారట. ఇది కరెక్ట్ కాదు అనేసి ఆ ఇంటర్వ్యూలో సారాంశం. మనుష్యులకి ఋషులకి మనుషులకి దైవానికి కూడా తేడా తెలియకుండా పోతుంది. ఇష్టం వచ్చినట్టు మాట్లాడేస్తున్నారు సోషల్ మీడియాలో ఎవరు తోచినట్టు వాళ్ళు. ఉదాహరణకి వైష్ణవ సాంప్రదాయాల్లో అత్యంత ప్రసిద్ధమైన ప్రాచీనమైన ఆగమాలు రెండు, శ్రీ పాంచరాత్ర ఆగమము, వైఖానస ఆగమం. ఈ రెండు ఆగమాలలో కూడా విష్ణువారాధనమే ప్రాధాన్యత ఉంటుంది. గణపతి పూజలు ఇతరత్ర దేవతల ఆరాధన గురించి లేదు. శ్రీ పాంచరాత్ర ఆగమం అనేది వెరీ యాన్సెంట్ ఆగమం ఇన్ ఇండియా. మన భారతదేశంలోని అత్యంత ప్రాచీనమైన ఆగమం శ్రీ పాంచరాత్ర ఆగమము. ఇది మనకి ద్వాపరయుగ కాలంలో కూడా కనపడుతూ ఉంటుంది. ద్వాపరయుగంలో జరిగిన ఆరాధనలన్నీ కూడా శ్రీ పాంచరాత్ర ఆగమం ప్రకారమే జరిగాయి. దానిలో నారద మహర్షి కూడా పాంచరాత్ర ఆగమం ప్రకారము భగవతి రుక్మిణీదేవి అమ్మవారి చేత ద్వారకలో కృష్ణ పరమాత్మ విగ్రహం ఒకటి ప్రతిష్ఠ చేయించి శ్రీ పాంచరాత్రం ప్రకారం పూజ జరిపించినట్లుగా కూడా ఉంటుంది మనకు. మీరు ద్వారక వెళ్ళి చూసేస్తే అక్కడ కూడా యాన్సియంట్ ఆగం పాంచరాత్రం ప్రకారం ఉన్న ఆలయాలు ఉంటాయి, సాంప్రదాయాలు ఉంటాయి. ఇప్పటికి కూడా చూస్తే శ్రీరంగము మనకి ఆంధ్రాలో తెలుగు రాష్ట్రాల్లో భద్రాచలము, యాదగిరిగుట్ట, శ్రీకాకుళం ఆంధ్ర దేవాలయము, సింహాచలము ఇత్యాది ఎన్నో విష్ణు ఆలయాలు శ్రీ పాంచరాత్ర ఆగమం ప్రకారం నడుస్తూ ఉంటాయి. అలాగే ప్రసిద్ధమైన తిరుమల వెంకటేశ్వర స్వామి వారి ఆలయం వైఖానస ఆగమం ప్రకారం జరుగుతుంది. అది వికసన మహర్షి వారిచ్చిన ఆగమం వైఖానస ఆగమం. దాన్ని శ్రీ మహావిష్ణువు వికసన మహర్షికి అందిస్తే వికసన మహర్షి దాన్ని లోకంలో ప్రాచుర్యం చేశారు. అది కూడా అత్యంత ప్రాచుర్యమైన ఆగమం. వైఖానస ఆగమం ప్రకారం కొన్ని విష్ణువాలయాలు నడుస్తూ ఉంటాయి. ఈ ఆగమాల్లో ఎక్కడ కూడా గణపతి ఇతర దేవతల ప్రస్తావన కనపడదు. ఇవి వైష్ణవానికి సంబంధించిన ఆగమాలు. ఈ ఆగమాలు కూడా శ్రీపాంచరాత్ర ఆగమము క్రీస్తుకు పూర్వము మూడవ శతాబ్దంలో లిఖితం చేయబడింది. అంతకుముందు ఏంటంటే గురువు గారు చెప్పడము, శిష్యుడు వినడం, అంటే కర్ణాకర్ణిగా తెలుసుకోవడం, సాంగోపాంగ. ఈ పుస్తకాలు, ఈ నోట్ బుక్స్ వీటి అవసరం ఉండేది కాదు. వీటిని మొట్టమొదటిసారిగా లిఖితం చేసింది క్రీస్తుకు పూర్వం ఎప్పుడో మూడవ శతాబ్దంలో లిఖితం చేయబడింది. ఈ ఆగమాలన్నీ కూడా పురాణాల కంటే కూడా ముందు నుండి ఉన్నాయి. అలాగే శివ సాంప్రదాయంలో కూడా ఇరవై ఎనిమిది ఆగమాలు ఉన్నాయి. వాటిలో పది శివ సంబంధమైన ఆగమాలు, పద్దెనిమిది రుద్ర సంబంధమైన ఆగమాలు ఉన్నాయన్నమాట. వీటిని శివాలయాలలో ప్రసిద్ధంగా వాడతారు. అంటే శివాలయాలు ఏ విధంగా కట్టించాలి, పరివార దేవతలను ప్రతిష్ఠ చేయడము, ఏ విధంగా ఉత్సవాలు జరిపించాలి, ఏ విధంగా పూజలు చేయాలి, ఈ సాంప్రదాయం అంతా కూడా శివాలయాలు ఒక వ్యవస్థ ప్రకారం నడవాలి అంటే శైవాగమాలు ముఖ్యం. విష్ణువాలయాలు ఒక వ్యవస్థ ప్రకారం నడవాలంటే వైష్ణవ ఆగమాలు ముఖ్యం. ఈ ఆగమాలను అనుసరించి దేవాలయాల్లో నిత్యోత్సవాలు, అలాగే వారోత్సవాలు, పక్షోత్సవాలు, మాసోత్సవాలు, వార్షిక ఉత్సవాలు ఇవన్నీ కూడా ఎప్పుడు ఎలా జరపాలి ఇవన్నీ కూడా జరుపుతారు. ఆగమాలను అనుసరించి దేవాలయాల్లో విగ్రహాలు ఎలా ఉండాలి, పరివార దేవతలు ఎలా ఉండాలి, దాన్ని అనుసరించి గర్భాలయం ఎలా ఉండాలి, ఇదో ఈ మొత్తం ఈ సబ్జెక్ట్ అంతా కూడా ఆగమాలలో ఉంటుంది. అలాగే శక్తి ఆలయాల కోసము శాక్తేయ ఆగమాలను అనుసరించి ఆ గ్రంథాలను అనుసరించి శక్తి ఆలయాలు రూపొందుతాయి. దాని ప్రకారం అందులో చేసే ఉపాసనలు ఎలా ఉండాలి, పరివార దేవతలు ఎవరు, అవన్నీ కూడా అందులో నిర్ణయించబడతాయి. అలాగే గణపతి దేవాలయాలు కూడా. ఈ ఆగమాలు అనేవి ఏదో స్వాతంత్రానికి ముందు రాసిన సాయిబాబా పుస్తకాలు, లేదా స్వాతంత్రం వచ్చాక రాసినవో, వాళ్ళు వీళ్ళు రాసినవో, సెల్ ఫోన్లు స్మార్ట్ ఫోన్లు వచ్చాక రాసినవో కాదండి, అత్యంత ప్రాచీనమైనవి. ఈ రోజు తెలిసి తెలియకుండా కొన్ని సాంప్రదాయాల్లో గణపతి పూజలు చేయరు. ఇలాంటి అర్ధరహితమైన పోస్టులు పెడుతున్నారంటే ఈ పాపం ఏమీ తెలియక చేస్తూ అయినా ఉండాలి, కావాలని తెలిసే హిందువులు రెచ్చగొట్టడం కోసమైనా చేస్తూ ఉండాలి. ఎవరు చేస్తున్నా కూడా ఆలోచించుకోవాలి. హిందువులు చూసే హిందువులు ప్రతీది చూసి రెచ్చిపోకుండా కాస్త స్థిమితంగా ఉండి ఆలోచించుకోవాలి. శాస్త్రాలలో మూడు కోట్ల దేవతలు, ముప్పై మూడు కోట్ల దేవతలు, ఇంకా ఎంతో ఉంది, ఎన్నో దేవి దేవతల ప్రస్తావనలు ఉన్నాయన్నమాట. ప్రతీదీ చేస్తేనే హిందువులు అని అర్థం కాదు ఇక్కడ. ప్రతీదీ చేసి తీరితేనే ఏదో గొప్ప అని కూడా అర్థం కాదు ఇక్కడ. ఆయా సంప్రదాయాలను, సిద్ధాంతాలను అనుసరించి, ఆగమ శాస్త్రాలను అనుసరించి దేవాలయాలు వాటిని అనుసరించి గురు పరంపరలు అన్నీ కూడా నడుస్తూ ఉంటాయి. ఆయా గురు పరంపరను అనుసరించి నడుచుకునే వాళ్ళు, వర్తించే వాళ్ళు వర్తిస్తూ ఉంటారు. అలాగే జనసామాన్యంలో కాస్త వ్యాప్తి చెంది ఉన్న విధానం ఏంటంటే, చాలామందికి నమ్మకము, మనం ఏదైనా ఒక పని చెయ్యాలంటే విఘ్నాలు ఉండకుండా ఉండటం కోసము గణపతిని మొదట పూజించాలి. అలాగే ఏదైనా పూజ చేయాలంటే కూడా ముందు గణపతి పూజ చేస్తే విఘ్నాలు పోతాయి, ఆ తర్వాత మిగతా పూజలను చేసుకోవాలి. ఈ విధమైన కొంత ప్రచారం ఉంది. చాలామంది దీన్ని నమ్మేసేస్తే ఆ విధంగా కూడా పూజించుకుంటారు, అందులో తప్పేం లేదు. అలా చేసుకునే వాళ్ళు అలా కూడా చేసుకోవచ్చు. మొదటి గణపతి పూజ చేసి తర్వాత ఇతరత్ర దేవతల పూజలు చేసుకోవడం ఇవి కూడా చేసుకోవచ్చు, అభ్యంతరం ఏమీ లేదు, అది తప్పని కూడా కాదు. ఆ విధంగా చేస్తున్న వాళ్ళు ఆ విధంగానూ చేసుకోవచ్చు. అసలు చేయకుండా ఆగమ శాస్త్రాలని, సాంప్రదాయాలని, సిద్ధాంతాలను అనుసరించి ఆయా గురు పరంపరలో చేసుకునే వాళ్ళు ఉంటారు, వాళ్ళు ఆ విధంగా చేసుకుంటారు. పాపం తెలుసో తెలియకో ఇలాంటి పోస్టులు పెట్టేవాళ్ళు అర్థం చేసుకోవాల్సిన విషయం ఒకటి ఉంది. తిరుమల ఆలయము వైఖానస ఆగమం ప్రకారము చాలా ఆరంభం నుండి నడుస్తుంది. వైఖానస అర్చకులు ఆలయంలో సేవా కైంకర్యాలు నిర్వహిస్తూ ఉంటారు. ఇప్పుడు వెళ్ళేసేసి అలా కుదరదండి, ఇక్కడ వెంకటేశ్వర స్వామితో పాటు గణపతిని పెట్టాల్సిందే, పార్వతీ పరమేశ్వరుని పెట్టాల్సిందే, వారాహి ప్రత్యేక ఇత్యాది రకరకాల దశ మహావిద్యల్ని, సప్తమాతృకల్ని వాళ్ళందరూ కూడా పెట్టాల్సిందే, అందరినీ కలిపి పెట్టాలి, హిందువుల ఐక్యత అని ఊరికి విపరీతంగా మాట్లాడకూడదు, దాన్ని విపరీత జ్ఞానం అంటారు. అలాగే శ్రీశైలము, శ్రీకాళహస్తి లాంటి దేవాలయాలు శివ ఆగమం ప్రకారం నడుస్తూ ఉంటాయి. ఆ గుళ్ళో శివ పరివారం ఉంటుంది, శివుడికి అంకితం చేయబడిన గుడి అది. ఆ గుళ్ళోకి వెళ్ళేసేసి ఈ గుళ్ళో మీరు ఇక్కడ రాములు వారిని, అక్కడ కృష్ణుడిని, రాధని, ఆ పక్కన గరుత్మంతుడిని, ఈ పక్కన ఆంజనేయుడిని, ఇంకో పక్కన ఇంకెవరినైనా అందరినీ పెట్టేయాలి, అందరినీ పూజించాలి గుడి అంటే అని మనం అడ్డగోలుగా మాట్లాడకూడదు. శివ ఆగమం ప్రకారము శివాలయాలు జరుగుతాయి. ఈ ఆగమ శాస్త్రాల ప్రధానమైన ఉద్దేశం ఏంటంటే భవిష్యత్తులో కొందరులాగా తయారవుతారన్నమాట.
హిందువుల ఐక్యత అనే పేరు ఒకటి బయటకు చూపించేసి మొత్తం కలగా పులగం కలగా పులగం చేసేస్తూ ఉంటారు అనమాట. ఈ కలగా పులగం జరుగుతుందనే ఆగమ శాస్త్రాలు ఉన్నాయి. శివ ఆగమం ప్రకారము శివాలయాలు నడుస్తాయి. ఈ ఆలయాలు ఏంటంటే భగవంతుడు ఉంటాడు, ఆయన పరివార దేవతలు ఉంటారు, భక్తులు ఉంటారు అన్నమాట. ఒక నిర్దిష్టమైన వ్యవస్థ ఉంది. ఉదాహరణకి మీరు శివాలయానికి వెళ్ళారనుకోండి, ఇప్పుడు శ్రీశైలం ఆలయానికి వెళ్ళారనుకోండి, శివుడు ఉంటాడు, పార్వతీ అమ్మవారు ఉంటుంది, ఆయన పరివార దేవతలు నందీశ్వరుడు, ఆయన పుత్రుడు గణపతి, కార్తికేయుడు కూడా ఉంటారు. ఆ తర్వాత నయనార్ల ప్రతిష్టలు ఉంటాయి. నయనార్లు అంటే శివభక్తులు అన్నమాట, వాళ్ళ ప్రతిష్టలు ఉంటాయి. ఈ వెళ్ళిన భక్తులు ఏం చేస్తారంటే దైవాన్ని దర్శించి, పరివారాన్ని దర్శించి, భక్తుల్ని దర్శించి మనము వీళ్ళ మార్గంలో వెళ్ళాలి అని ఒక ఆదర్శవంతమైన సంకల్పం చేసుకొని వస్తాడు. భక్తులను చూసి భగవంతుడిని దర్శిస్తాడు, భక్తులను చూసి వీళ్ళ మార్గంలో మనం కూడా భక్తి బాట పట్టుకొని వెళ్ళాలి అని ఒక సంకల్పంతో వస్తాడు. ఈ విధమైన ఒక వ్యవస్థతోటి ఆలయం ఏర్పాటు చేయబడింది. విష్ణు ఆలయానికి వెళ్ళినా అంతే, వెంకటేశ్వర స్వామి ఉంటాడు, ఆయన పరివారం ఉంటుంది, అమ్మవార్లు ఉంటారు, గరు గరుత్మంతుడు, అలాగే ఆయన భక్తులుగా రామానుజాచార్య స్వామి వారి మూర్తి ఉంటుంది, లేదంటే ఆళ్వార్ల ప్రతిష్టలు ఉంటాయి. మనం ఏం చేస్తాం, స్వామిని దర్శనం చేసుకుని పరివారాన్ని దర్శించుకొని ఆ తర్వాత మనము ఆ భక్తులను దర్శించుకొని ఆ భక్తుల బాట పట్టుకొని మనం కూడా ఆ విధంగా భక్తి మార్గంలో వెళ్ళాలి. అన్నమాచార్య స్వామి విగ్రహం ఉంటుంది, అన్నమయ్య కీర్తనని గుర్తు చేసుకొని మనం ఆ విధంగా తరించాలని ఒక సంకల్పం చేసుకుంటాం. ఈ విధమైన పద్ధతి, ఈ విధమైన ఆచారాలు ఉత్తరాదిని కూడా కనపడతాయి మనకి. మనము ఈ పంటరీపురం వెళ్ళామనుకోండి, పాండురంగ స్వామి ఉంటాడు, రుక్మాబాయి అంటే రుక్మిణీదేవి ఉంటుంది, అక్కడ భక్తులు ఉంటారు, భక్తుల ప్రతిష్టలు ఉంటాయన్నమాట. భక్త తుకారం, నామదేవుడు, జ్ఞానదేవుడు, జనాబాయి, సక్కుబాయి వాళ్ళ ప్రతిష్టలు కూడా ఉంటాయి. అందరినీ దర్శించుకొని సేవించుకుంటారు. అలాగా ప్రాచీన దేవాలయాల్లో పద్ధతి ఏర్పాటు చేశారు. భగవంతుడు, ఆయన పరివారము, ఆయన భక్తులు, ఈ సాంప్రదాయానికి ఈ దేవాలయం అంకితం ఇవ్వబడింది. ఈ విధమైన ఒక పద్ధతి, ఒక సిస్టమ్ ఉండేది. ఈ ఆగమం వదిలేసామనుకోండి, అప్పుడు ఏం జరుగుతుందో తెలుసా? ఇప్పుడు గుళ్ళు కొన్ని కొత్తగా కట్టేసి బిజినెస్ చేస్తున్నారు చూసారా? ఉదాహరణకు గుడి కట్టి చేస్తారు. ఆ గుడిలో చిన్న చిన్న పార్టీషన్స్, వెంకటేశ్వర స్వామి, రాముడు, కృష్ణుడు, శివుడు, అమ్మవారు, వారాహి, సాయిబాబా, ఆ తర్వాత కార్తికేయుడు, గణపతి, ఇంకెవరో బాబా, ఇంకెవరో ఇంకెవరో. గుడికి వెళ్తే పది ఇరవై విగ్రహాలు ఉంటాయి, చిన్న చిన్న పోర్షన్స్లో ఉంటారనమాట. ఇక మనం జేబులో ఒక ఐదు వేల రూపాయలు పదివేలు వేసుకుని పోవాలి గుడికి పోవాలంటే. ఈ గుళ్ళో దర్శనం చేసి ఇక్కడ ఒక యాభై, పక్క గుళ్ళో అక్కడ ఒక యాభై, ఇంకొక గుళ్ళో ఇంకొక యాభై, మళ్ళీ ఆ గుళ్ళో దేవుడిని చూడకపోతే ఆయన కోపం వస్తుంది, మనకు పాప భీతి. ఈ గుళ్ళో యాభై ఇచ్చి ఆ గుళ్ళో ఇవ్వకపోతే ఎలాగ ఆయన కోపం రాదా? ఇహ ఈ విధమైన పాప భీతి పెరిగిపోతుంది. నేర్చుకునే జ్ఞానము భక్తి శూన్యము, గుళ్ళన్నీ కూడా వ్యాపార కేంద్రాలు అయిపోతాయి. ఈ మధ్య కాలంలో కట్టిస్తున్నారే ఈ టైల్స్ వేసేసి హడావిడిగా విపరీతమైన రద్దీ, మధ్యలో కొంచెం స్థలం, దాంట్లో గుళ్ళు లేకుండా ఆ గుళ్ళో ఇరవై మంది దేవతల విగ్రహాలు. మనం జేబు నిండుగా డబ్బులు పెట్టుకుని ఆ గుళ్ళోకి వెళ్ళాలి. మనశ్శాంతి ఉండదు, ఏముండదు, మొత్తం కమర్షియల్ బిజినెస్లు. ఆగమ శాస్త్రాలు లేకుండా అందరికీ చెయ్యాలి, అన్నీ చెయ్యాలంటే ఇలాంటి బిజినెస్లే అవుతాయన్నమాట. అర్థమవుతుంది కదా. మొన్న ఈ మధ్య వెంకటేశ్వర స్వామి గుడి అనేసి ఒక చోట కడితే నా దృష్టి కూడా వచ్చింది ఒక పాంప్లెట్, వెంకటేశ్వర స్వామి గుడి.
మళ్ళీ దాంట్లోనే ఇంకో పక్క పక్కనే వెంకటేశ్వర స్వామి కానుకొని ఆయన కంటే పెద్ద విగ్రహం సాయిబాబాది. ఆ పక్కన మళ్ళీ వారాహి, మళ్ళీ దాంట్లో వారాహి హోమాలు, దానికి ఆరు వందల డెబ్బై రూపాయలు ఏమో ప్రత్యేక టికెట్. దానికి అనుకుని మళ్ళీ ఎవరో గ్రామ దేవత అమ్మవారి గుడి, దాని పక్కన మరలా ఒక శివలింగము, దానికి అనుకుని మరలా శాస్త్రాల్లోని సంతోషిమాత విగ్రహం. మరి ఎంతటితో ఆపారంటే ఆ పక్కన మరలా ఎప్పుడో పరమపదించిన ఒక అవధూత గారి విగ్రహం. రకరకాల పూజలని, ఒక్కొక్క వారానికి ఒక్కొక్క దేవుడికి ప్రాధాన్యత అని, టికెట్లని వ్యాపారం చేసి పడేశారు. ఇలాంటి వ్యాపారులు బయలుదేరతారని ఆగమ శాస్త్రాలు ఉన్నాయి మనకి పూర్వం నుంచి ఋషి ప్రోక్తంగా భగవంతుడు ఇచ్చినవి. ఒక ఒక ఆలయం అంటే ఒక నిర్దిష్టమైన ఒక దైవాన్ని అంకితం చేసి పడేసి ఉంటుంది. మీరు ఎక్కడికి వెళితే భగవంతుడిని, పరివారాన్ని, భక్తుల్ని దర్శించి భక్తుల్ని అలవర్చుకొని బయటకు రావాలి. వ్యాపారాలకు దూరంగా, పబ్లిసిటీలో ఇక్కడ రాగానే ఐదు నిమిషాలు అద్భుతం జరిగిపోయింది, ఇక్కడ దేవుడు కన్ను తెరిచాడు, అక్కడ దేవుడు గెడ్డం పెంచాడు, ఇలాంటి పబ్లిసిటీలు పిచ్చి వ్యాపారాలకు దూరంగా భక్తిని, జ్ఞానాన్ని ప్రబోధించే విధంగా ఆగమాల ప్రకారం ఆలయాలు ఇప్పటికీ ప్రాచీనమైన ఆలయాల్లో అలాగే ఉంటుంది, మీరు దర్శించుకోవచ్చు. కాబట్టి ఆగమాలు, శాస్త్రాలు, సిద్ధాంతాలు, సాంప్రదాయాలు ఉన్నది ఎందుకంటే జనాలలో భక్తిని పెంచడం కోసము, భక్తి బిజినెస్ కాకుండా ఉండడం కోసం అనే విషయాన్ని దృష్టిలో పెట్టుకొని గణపతి ఆరాధన చేయని సాంప్రదాయాలు కొన్ని ఉన్నాయి. అవి చూసి నేను ఆశ్చర్యపోయాను, ఏంటో ఈ పిచ్చి అంటే. గణపతి ఆరాధన చేయకపోవడం పిచ్చి కాదు, వెర్రి కాదు. గణపతి ఆరాధన కానీ, కృష్ణుడిని ఆరాధించడం కానీ ఇవన్నీ కూడా అందరూ చేసి తీరాలి, ప్రతి ఒక్కరూ చేస్తేనే హిందువులు అనేది కూడా ఎక్కడా లేదు. వారి వారి ఇష్ట దైవాన్ని, వారి వారి గృహ ఆరాధన అంటే కులదైవాన్ని వారి వారి సాంప్రదాయాన్ని బట్టి ఆరాధన చేసుకోవచ్చు. ఇంకా చెప్పాలంటే గిరిజన తెగల్లో కూడా, గిరిజన ప్రాంతాల్లో కూడా వైదికమైన దేవీ దేవతలను కూడా ఆరాధించరు వాళ్ళు. వాళ్ళు గణపతికి పూజ చేయరు, రాముడికి కృష్ణుడికి పూజ చేయరు, రామనాములు కృష్ణాష్టములు కూడా చేయరు. వాళ్ళు గిరిజన దేవతలు కొందరు ఉంటారు, వాళ్ళని ఆరాధించుకుంటారు. జాతరలు, ఉత్సవాలు అవి చేసేసుకొని వాళ్ళు చేసుకుంటారు, వాళ్ళ పద్ధతి అది. అసలు క్లారిటీ లేకుండా, ఇంకా వెర్రి వెర్రిగానే ఏ విషయం గురించి నిర్దిష్టమైన క్లారిటీ లేకుండా ఉన్న సాంప్రదాయం ఏదన్నా ఉందంటే అది హిందూ సాంప్రదాయమే. ఆ పరిస్థితికి వచ్చేస్తుంది. సోషల్ మీడియాకు వచ్చిన తర్వాత ఎవరి ఇష్టారాజ్యం వాళ్ళది అయిపోయింది. ఈ మధ్యకాలంలో నేను ఒక ఫోటో చూస్తానండి, శివలక్ష్మి అట. అంటే సగం శివుడు సగం లక్ష్మి ఇద్దరు కలిసేసి మిక్స్ చేసిన ఫోటో అనమాట. శివలక్ష్మి పేరు. ఏంటి ఈ ఫోటో అంటే ఏదో ఒక ప్రమాణం ఉందని చూపించేస్తారు. రేపొద్దున రామ పార్వతి అని ఒక ఫోటో తయారు చేస్తారు, రాముడిని పార్వతిని మిక్స్ చేసేసి, రాధ గణపతి, సగం రాధ సగం గణపతిని మిక్స్ చేసేసేసి ఒక ఫోటో. రాధా గణపతి ఏమిటి, శివలక్ష్మి ఏమిటి, రామ పార్వతి ఏమిటి? అదేమంటే అందరూ ఒకటే అంటారు. ఏదో ఒక ప్రమాణం శాస్త్రాల్లో నుండి తీసి చూపించాము అంటారు, అయిపోద్ది అక్కడికి. ఇక వీళ్ళు ఫాలోవర్స్ చేసేది ఏంటంటే ఈ ఫోటోలు కంప్యూటర్లు వచ్చే అంతసేపు ప్రింట్ చేసేసి అమ్మడం మొదలు పెడతారు. ఇతర షాపుల వాళ్ళు కొత్త బిజినెస్ దొరికింది కదా అని ఆ విగ్రహాలు తయారు చేస్తారు. కాస్త సంస్కృతం తెలిసిన వాళ్ళు ఇహ అష్టోత్తర శతనామావళి, గాయత్రులు అన్నీ రాసి పడేస్తారు. సాయిబాబాకి గాయత్రి మంత్రం రాసేసిన మన పండితులు ఈ కొత్తవి రాయలేరు, ఎంతసేపు చెప్పండి వాళ్ళకి రాయడానికి. ఇక సోషల్ మీడియా ఉందే ఉంది, పూజలు ఎలా చేసి చూపించాలి, ఎవరన్నా మన ఓటాళ్ళు ఈ శివలక్ష్మి ఏమిటి అని నోరెత్తి ప్రశ్నించే లోపలే ఈ పూజ చేయగానే ఐదు నిమిషాల్లోనే అద్భుతం జరిగిపోయింది, బ్రహ్మాండాలు బద్దలైపోయినాయి మా ఇంట్లోనే ప్రచారం చేస్తారు. ఎప్పుడు మనం అద్భుతాలు వింటామో ఈ ప్రశ్నించే వారు గట్టిగా మూసేసుకొని మనకి దేనికి లేవో అద్భుతాలు జరిగినాయి అంటే మనం కూడా చేసుకుందామని ఇళ్లలో మొదలు పెట్టేస్తారు. కలగా పులగము కలగూర గంప అంటే ఇదే. ఇలాంటి కలగా పులగము లేకుండా ఉండడానికే ఒక్కొక్క పర్టికులర్ దైవానికి ఒక ఆగమం ఉంది. ఆ దారిలో పోయే వాళ్ళు ఆగమ శాస్త్రాన్ని అనుసరించి దేవాలయాలు నడుస్తాయి, గృహ వ్యవస్థ కూడా నడుస్తుంది. కాబట్టి కలగా పులగం పనులు ఎప్పుడూ కూడదు. ఏ దైవాన్ని ఆ దైవంగానే ఆరాధించుకోండి, ఏ ఆచారాన్ని ఆచారంగానే పాటించుకోండి, తప్పేముంది. ఏది కూడా పరిధులు దాటనంత వరకు, హద్దులు మీరనంత వరకు, పైత్యం ప్రకోపించినంత వరకు కూడా అన్నీ మంచివే. ఇందులో కొన్ని ఆచారాలు గృహస్థులు పాటించేవైతే కొన్ని ఆచారాలు ఉపాసకులు కాపాలికులు పాటించేవి. అవన్నీ తీసుకొచ్చి గృహస్థ ధర్మం పాటించే వాళ్ళు ప్రచారం చేయడం తప్పు. గృహస్థులకు అక్కర్లేని నేర్పి వాళ్ళ సంసారం వెళ్ళి పిల్లల్ని వదిలేసి గడ్డాలు గిడ్డాలు పెంచేసి శ్మశానాల్లో కూర్చొని చేసుకునేవి కొన్ని, కాశీకి పోయేసి అక్కడ శ్మశానంలో పోయి కూర్చొని చేసుకునేవి కొన్ని, ఇలాంటి సాధనా ప్రక్రియలు గృహస్థులకు నేర్పకూడదు. పిల్లాజల్లా సంసార భారం లేని ఏకాకిగా ఎవరైనా ఉంటే వాడికి నేర్పుకోవచ్చు. కాబట్టి భారతదేశం అంటే భిన్నత్వంలో ఏకత్వము. అందరూ గణపతి పూజలు చేసి తీరాలని లేదు, అందరూ కృష్ణుడి విగ్రహాలు ఇళ్లలో పెట్టుకోవాలని లేదు. కృష్ణుడి విగ్రహాలు ఇళ్లలో లేని హిందువులు ఎంతోమంది ఉన్నారు. వాళ్ళని నరకానికి వెళ్తారా, లేదంటే పెట్టుకొని తెరాలని రూల్ ఏమైనా ఉందా? వాళ్ళ ఇష్టదేవతను వాళ్ళ కులాచారాన్ని అనుసరించి, అంటే ఇంటి ఆచారాన్ని అనుసరించి వాళ్ళు పాటించుకుంటారు. కాబట్టి ఇలాంటి పోస్టులు చూసినప్పుడు హిందువులు దయచేసి కన్ఫ్యూజ్ అవ్వకండి. ఇలాంటి పోస్టులు పెట్టే వాళ్ళు ఎవరైనా కానీ ఒకసారి ఆలోచించకండి. మీ వెనక ఎవరున్నారు, ఎవరు ప్రేరేపిస్తున్నారు, ఏది ఏమైనా సరే కాస్త ప్రశాంతంగా ఒక పోస్ట్ పెట్టే ముందు, ఒక వీడియో చేసే ముందు ముందు ఆలోచించుకోండి. గణపతిని అన్ని సాంప్రదాయాల్లో ఆరాధించి తీరాలని లేదు. అలాగే ఈ ఆగమాల సిద్ధాంతాలన్నీ కూడా ఏదో మనుషులు కల్పించినవి కాదు. ఋషి ప్రోక్తాలు భగవంతుడి నుండి అనాదిగా ఉన్నవి, పరంపరగా వచ్చినవి. అలాగే హిందూ ఐక్యత అంటే అన్ని శాస్త్రాలు సాంప్రదాయాలు చెరిపేసి సిద్ధాంతాలు కలగోర గంపల మొత్తము కలిసిపోయి ముడ్డరిగిపోయేలా, నడుములు విరిగిపోయేలా కనిపించిన ప్రతి దేవుడికి పూజలు చేయడం అని కూడా కాదు. హిందువుల ఐక్యత అంటే ఎవరి సాంప్రదాయాన్ని ఎవరి సిద్ధాంతాన్ని వాళ్ళు పాటించుకుంటూనే పారంపరాగత తరతరాల తర్వాత తర్వాత కూడా ఆ సిద్ధాంతాన్ని, సాంప్రదాయాన్ని, ఆచారాన్ని అందిస్తూనే సనాతన ధర్మ పరిరక్షణ కోసం అందరూ కృషి చేయడం. కాబట్టి కలగోర గంప వ్యవహారాలు మానేస్తే బాగుంటుంది. ఏ దేవత నా దేవతగానే ఆరాధించండి. ఈ మధ్యకాలంలో ఇంకొన్ని వీడియోలు చూశాను నేను. ఆంజనేయ స్వామి తోకలో దుర్గమ్మ ఉందంట. లంకని తగలేసింది ఆంజనేయ స్వామి కాదు, తోకలో ఉన్న దుర్గమ్మ లంకను తగలేసింది.
మన తాతగారు బతుకుంటే, ముత్తాతగారు బతుకుంటే ఆయన అడగండి, లంకను ఎవరు తగలేస్తారు, ఠకీమని ఆంజనేయ స్వామి అని చెప్పేస్తారు అనమాట. ఈ రోజుల్లో జనాలకు కన్ఫ్యూజన్, ఆంజనేయ స్వామి చెప్పాడు దుర్గాదేవి అని చెప్పాలో అర్థం కాదు. కారణం ఏంటంటే ఈ సోషల్ మీడియా, ఎవరు మన మనసుకు తోచిన వీడియోలు వాళ్ళు పెడతారు. ఈ మధ్య గమనిస్తే ఆ వీడియోలు మళ్ళీ తీసేశారు. రావణాసురుడు చంపేసింది రాముడు కాదు, రాముడులో ఉన్న ఇంకెవరో చంపేశారు. భగవద్గీత చెప్పింది కృష్ణుడు కాదు, కృష్ణుడిలో ఉన్న ఇంకెవరో చెప్పేశారు. ఎందుకండి ఇవన్నీ? జనాలకి ఇప్పటికే క్లారిటీ లేదు, ఇంకా పిచ్చోళ్ళని చేస్తారు ఈ మాటలని చెప్పి. సోషల్ మీడియా వచ్చాక ఈ అతి చేష్టలు బాగా ఎక్కువైపోయాయి. ఇవి కాస్త తగ్గించుకొని ఎవరైనా వాళ్ళు కానీ ప్రజెంట్ చేయండి. ఇబ్బంది ఏముంది? శివుడిని శివుని గారే చెప్తాం, రాముడిని రాముడు గారిని చెప్తాం, అమ్మవారిని అమ్మవారి గారిని చెప్తాం. ఈయనలో ఉన్న ఆవిడ, ఆవిడలో ఉన్న ఆయన, ఇవన్నీ ఎందుకండి మనకు అవసరం? జనాలకు ముందే తెలియదు, ఇంకాస్త పిచ్చెక్కుతుంది అనమాట. కాబట్టి శుభ్రంగా ఎవరికి వచ్చినంతలో మీ మీ ఇంటాచారాన్ని బట్టి మీరు చేసుకోండి. అందరూ అందరూ దేవతలకి చేయాలని లేదు, అందరూ వైష్ణవులు అయిపోవాలని లేదు, లేకపోతే అందరూ శైవులు అయిపోవాలని లేదు. మీ మీ కులదైవాన్ని మీరు ఆరాధించుకోండి, మీ ఇంటాచారాల ప్రకారం మీరు చేసుకోండి, హాయిగా సనాతన ధర్మంలో ఉండండి, సరిపోతుంది. కాబట్టి ఇలాంటి పోస్టులు అవి చూసేసి ఓ కంగారు పడిపోవాల్సిన పని లేదు, ఇవన్నీ నిజమే కాబోలు అని రెచ్చిపోవాల్సిన పని కూడా లేదు. తెలిసి తెలియక పాపము అవగాహన లేక పెట్టే పోస్టులు ఇవన్నీ ఎవరు పెట్టినా సరే. కాబట్టి నేను ఇంత సుదీర్ఘమైన వీడియో చేయాల్సి వచ్చింది, సహృదయంతో గ్రహించగలరు. ధర్మో రక్షత రక్షత. జయ శ్రీరామ్. కృష్ణ అర్పణం.